వైయస్సార్ కడప జిల్లా కలసపాడు మండలం గంగాయపాలెంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ముక్కు పచ్చలారని చిన్నారిపై ఓ దుండగుడు అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ప్రథమ చికిత్స కోసం పోరుమామిళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి చిన్నారిని బంధువులు తరలించారు. సంఘటన ఎవరికి చెప్పుకోలేక చిన్నారి తల్లిదండ్రులు అల్లాడిపోతున్నారు. ఆసుపత్రిలో డాక్టర్ల పర్యవేక్షణలో చిన్నారికి చికిత్స జరుగుతుంది.
గంగాయపల్లి ఏం ఏం జరిగింది?
అది పిల్లోడు తీసుకుపోయింది.
ఎవరు? యా ఊరు అబ్బాయిది?
మా ఊర జగన్ అని.
ఏం పేరు? జగను. అమ్మాయిని ఏం చేసినాడు?
ఏం చేసిండో అక్కడ
జగన్ అనే అబ్బాయి తీసు మీరు తీసుకొని ఎప్పుడు ఎన్ని గంటలకు తీసుకొని వచ్చినారు?
మబ్బుగా పడిపోయింది. ఒంటి గంట
ఎప్పుడు పూర్వాలకు తీసుకొని వచ్చారా?
ఒంటి గంట రెండు అయితే ఇడిపించాక ఆడ జరిగింది ఒంటి గంట అప్పుడు
అబ్బాయి ఫోటో ఉంది.
లేదు.
కంప్లైంట్ ఇచ్చారా ఏమన్నా? ఏం పేరు నీ పేరు?
బాలరామయ్య
దగ్గర ఆడుకుంటున్నది. ఆడుకుంటుంటే ఎత్తుకొని వెళ్ళిండు. ఎత్తుకెళ్ళి పన్నెండు పన్నెండు గంటలకు ఎత్తుకెళ్ళిండు. ఒకటిన్నరకు బయటకు వచ్చిండు. ఆ బయటకు వచ్చేటప్పుడు మేము వెతుకులాడుతున్నాం. వెతుకులాడుతుంటే ఇంట్లో బయటికి చెట్ల నుంచి బయటకు వచ్చినప్పుడు ఎత్తుకొని వచ్చాను. చూసేలోపు ఆడికి పోయి చూస్తే బట్టలు గిట్టలు అన్నీ ఉన్నాయి. వాడు ఒక దావని వెళ్ళిపోయిండు. ఆ అమ్మాయి ఇటు వచ్చుంటే మేము ఎత్తుకొని ఇంటికి వచ్చాము. ఇంటికి వస్తా మా నా మా
మీది ఎవరు?
నాది కూతురే.
తన్ని మా మా బిడ్డే, నా బిడ్డే
నీ బిడ్డనా?
ఎత్తుకెళ్తుంటే.